హాయ్ అండి. షార్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదండి, ఇది పాదం అనేది తీసుకున్నాను ఆన్లైన్లో అని చెప్పేసి. మధ్యలో చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో, రైట్ సైడ్కి గ్యాప్ వచ్చింది, లెఫ్ట్ సైడ్కి రాలేదు. అలాగే రెండు పాదాలు ఉన్నాయన్నమాట. లెఫ్ట్ సైడ్కి వచ్చేది గ్యాప్ ఉంది, రైట్ సైడ్కి వచ్చే గ్యాప్ ఉంది. నేనైతే రైట్ సైడ్ నా చేతి వాళ్ళని బట్టి నేను తీసుకున్నాను, రెండు ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఈ థ్రెడ్ పెట్టినా కూడా పక్కన అనేది ఎంత ప్లేస్ ఉందో, దీనివల్ల కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. మనకి పైపింగ్ వేసేటప్పుడు కన్వీనియంట్గా ఉంటుంది. దీన్ని ఫిక్స్ చేసుకుని నార్మల్గా కూడా కుట్టేసుకోవచ్చు. అంటే మనం నార్మల్గా బ్లౌజులు ఎలా కుడతాం అలా కుట్టేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెక్ చేసి మీకు చెప్తాను. కొత్త వారికి చాలా ప్రాబ్లం అవుతుంది కదండి, ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టు పడట్లేదు అక్క, థ్రెడ్ మీద పడిపోతుంది అని. ఇప్పుడు గ్యాప్ వచ్చింది కాబట్టి థ్రెడ్కి పాదానికి థ్రెడ్ మీద అయితే పడదు. నేనైతే ఫస్ట్ టైం మీకు రాకపోయినా రెండోసారి అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఎందుకంటే కొత్త కదా, ఏదైనా కొత్తలో ఉన్నప్పుడు అంత తొందరగా అయితే రాదు. సో నేనైతే ఎప్పుడే ట్రై చేశాను, ఫస్ట్ టైం వచ్చింది, నాకైతే వచ్చింది. చూడండి మరి మీకు నచ్చితే మాత్రం తీసుకోండి, కింద ట్యాగ్ చేస్తాను. ఇది నార్మల్గా మనం మిషన్ పాదం అనమాట. ఇప్పుడు ఇలా ఫిక్స్ చేసాం కదా, ఇది తీసేసి మళ్ళీ ఈ పాదం ఫిక్స్ చేసి మీకు చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు కావాలనుకుంటే కింద ట్యాగ్ చేయండి, నేను మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. కొనుక్కోండి, కిందే ఇస్తాను. ట్యాగ్స్ ఉంటాయి కదా మనకి ప్రోడక్ట్లో కొనుక్కునేవి, వాటి దగ్గర ఇస్తానమాట. లెఫ్ట్ రైట్ సపరేట్ సపరేట్గా ఉంటే మీ చేతి వాళ్ళని బట్టి ఏది ఉంటే అది తీసుకోండి. లేదక్క మాకు రెండు కావాలంటే రెండు బుక్ చేసుకోండి, చూసుకోండి. ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి ఎలా కుట్టాలి ఏంటనేది. కంపెనీ పేరు వచ్చేసి గోల్డెన్ బుల్ అంట. ఇది మొత్తం కూడా పెద్ద మిషన్కి సంబంధించింది, చిన్న మిషన్ కాదు, ఓకేనా. చిన్న మిషన్కి అయితే రాదు, పెద్ద మిషన్కి, జాక్ మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా దేనికైనా వస్తుంది. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసానండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసి మనకు చూసారు కదా, ఇలాగ థ్రెడ్ మధ్యలో గ్యాప్ అనేది ఉందన్నమాట. ఇక్కడ ఇలా పెట్టేసుకుని నీట్గా థ్రెడ్ పక్కనే ఇలాగా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా చేతోటి మనకి పక్కన ప్రెస్ చేయాలన్నమాట. అంటే థ్రెడ్ క్లాత్ కూడా సపరేట్ అవ్వకుండా చూసుకోవాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అంటే మనం అలా వదిలేసుకుని కుడితే రాదండి. సో నేనైతే అలా వదిలేసి కుట్టానమాట. థ్రెడ్ పక్కనే పడింది కానీ కొంచెం నీట్ ఫినిషింగ్ అనేది మిస్ అయింది. మనం పట్టుకోవాలి, థ్రెడ్ పెట్టేసిన తర్వాత క్లాత్ని పట్టుకోవాలి. నేను వదిలేశాను. ఇప్పుడు చూడండి ఇలా పట్టుకుని కుడతాను చూడండి. ఇలాగ ఉంచేసుకుని థ్రెడ్ పక్కన ఇంకోండి చూడండి, ఇలా పట్టుకోవాలన్నమాట. థ్రెడ్ని క్లాత్ని ఇలా పట్టుకుని మన వైపుకి లాగితే ఆటోమేటిక్గా నీట్గా వచ్చేస్తుంది. అలా వదిలేస్తే మాత్రం లూజ్ వచ్చేస్తుంది. చూసారా, సన్నగా వచ్చింది, థ్రెడ్ పక్కనే కుట్టుపడింది. 12వ నెంబర్ థ్రెడ్ నేను వాడేది. చూడండి థ్రెడ్ పక్కనే కుట్టుపడింది.
సో మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది, థ్రెడ్ పైన అసలు పడలేదు. చూడండి సన్నగా వచ్చింది కదా. నార్మల్గా కుట్టొచ్చా లేదా అని టెస్ట్ చేశాను. నార్మల్గా కూడా కుట్టేసుకోవచ్చు. అంటే మామూలుగా మనం పైపింగ్ కాకుండా పాదాన్ని మార్చకుండా కుట్టొచ్చు అంటే కుట్టేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇలా కుట్టాను చూడండి, బాగానే వచ్చింది, దాన్ని ఇబ్బంది పెట్టలేదు. పెద్ద మిషన్ ఇది, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ థ్రెడ్ పెడుతున్నాను. ఏమన్నా కొంటే నేను ఒక 10 సార్లైనా చెక్ చేస్తానండి. 10వసారి ఖచ్చితంగా ఈజీ అనిపిస్తుంది అనమాట. కట్ వర్క్ స్కేల్ చూసారా, ఫస్ట్లో ఇంత పెద్దగా ఉంది షేపు, మనకి నెక్కకు వస్తుందా రాదా అనుకున్నాను కదా. అడ్జస్ట్మెంట్ చేస్తే వస్తుందని చెప్పాను కదా. ఇప్పుడు నా దగ్గరే ఉంది స్కేల్. యాక్చువల్గా అసలు అవుట్ ఆఫ్ స్టాక్లో కూడా ఉన్నాయి కొన్ని. మీరు చెప్పిన వెంటనే కొనుక్కుంటే మీకు దొరికేవి. నోటిఫై చేసి పెట్టుకోండి, ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి, అమెజాన్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి నేను ఇంకొక క్లాత్ తీసుకుంటున్నాను. ఈసారి ఎక్కువసేపు కుడతాను, ఓకేనా. ఎక్కువసేపు కుడితే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఇలా పెట్టేసి చెప్పాను కదా మనం లూజ్గా వదలకూడదని, కొంచెం ఇలా పట్టుకుని ఉండాలన్నమాట. ఇలాగా ఇలా పట్టుకుని ఉంటే థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎంత పొడుగైనా కుట్టేసుకోవచ్చు, ఈజీగానే వస్తుంది. ఇన్విజిబుల్ పైపింగ్ అయినా నార్మల్ పైపింగ్ అయినా బాగానే వస్తుంది అనిపించింది నాకైతేని. మీరు ఒకసారి బుక్ చేసుకుని 2-3 సార్లు చెక్ చేసుకోండి, యూజ్ అనిపిస్తే ఉంచేసుకోండి. మీరు బయటికి వెళ్ళి కొనుక్కున్నా పర్లేదు. నాకు 174కో 180కో వచ్చిందండి. ఇలా థ్రెడ్ పక్కనే పెట్టేసుకుని, అది థ్రెడ్ పక్కనే కుట్టుపడుతుంది. చాలాసేపు ట్రై చేశాను, సన్నగా వచ్చింది చూడండి. ఇలా చక్కగా కుట్టు అనేది థ్రెడ్ మీద అస్సలు పడలేదు, బాగా వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా, సేమ్ కలర్ దారం అవడం వల్ల అనుకుంటా మీకు అంత తెలియట్లేదు, కానీ నాకైతే బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ కుడతాను, ఎందుకంటే దలసరిగా ఉన్న దాని మీద కుట్టగలుగుతుందా లేదా అని చెక్ చేయడానికి అన్నమాట. కొన్ని పాదాలు దలసరిగా ఉన్న దాని మీద సపోర్ట్ చేయవు కదా, అందుకుని. చూడండి ఇప్పుడు నాకు రైట్ సైడ్కి పెట్టుకున్నాను పాదము, అంటే నేను అది బుక్ చేసుకున్నాను అనమాట రైట్ సైడ్కి వచ్చేటట్టు. సో మీకు లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్. సో ఇప్పుడు చూడండి ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసి మళ్ళీ కుడుతున్నాను అనమాట. కొంచెం దలసరిగా కుడుతున్నాను, వస్తుందా రాదా అని. వచ్చిందండి నాకైతేని, చాలా బాగా వచ్చింది, స్మూత్గా వెళ్ళిపోతుంది. నేను వీడియో ఫాస్ట్గా ఏం పెట్టలేదు, ఉన్నది ఉన్నట్టే. ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైనా ప్రమోట్ చేశాను అంటే, ప్రమోట్ అంటే ఇది ఏమి నాకు ఫ్రీగా ఏం రాలేదు, నేను కొనుక్కుని చెప్పాను అంటే మీకు యూజ్ అవ్వాలి కదా. థ్రెడ్ పక్కన చక్కగా స్మూత్గా వెళ్ళిపోతుంది, బాగుంది. మళ్ళీ అలా అని చెప్పేసి ఫాస్ట్గా కుట్టకూడదండి, ఫినిషింగ్ పోతుంది, స్లోగానే కుట్టుకోవాలి.
బాగుందండి, చాలా బాగుంది. చూడండి, పైపింగ్ వేసేసి ఫోల్డ్ చేసినా కూడా ఎంత నీట్గా వచ్చేస్తుందో, సన్నగా వచ్చింది. ఇప్పుడు ఏదన్నా ఒక షేప్ ఇచ్చి కుడతాము, అంటే నెక్ షేప్ కానీ, అంటే బాగా వస్తుందా లేదా అని తెలియడానికి. ముందు మనం కట్ చేసుకున్నది క్లాత్ ఉంది కదా, ఇది పైపింగ్ పెట్టి కుట్టి చూస్తాను. ఇలా పెట్టేసుకుని వి షేప్ లాగా ఇస్తాను, చూద్దాం వి షేప్ లాగా వస్తుంది. థ్రెడ్ పక్కనే ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. కొంచెం దూరం వచ్చిన తర్వాత సూదిని కిందకి దింపి మళ్ళీ ఇటువైపుకి ఇలా అని ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలి. అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇదిగోండి, బాగానే వచ్చిందండి. ఇలా ఫోల్డ్ చేస్తే థ్రెడ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది నీట్గా. ఇక్కడ కొంచెం టక్కిస్తే బాగా తిరుగుతుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో, థ్రెడ్ పక్కనే అనమాట. ఇక్కడ కూడా లూజ్గా వదిలేయకూడదు, క్లాత్ అటు ఇటు వెళ్లకుండా చూసుకోవాలన్నమాట. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తాలి. నార్మల్గా ఎలా కుడతామో అలాగే, కానీ మన దగ్గర పైపింగ్ వేయడానికి సరైన పాదం ఉంది కదా ఏముందిలే అన్నట్టు నెగ్లిజెన్సీగా ఉండకూడదు అనమాట. మనం ఇవ్వాల్సిన ఎఫెక్ట్స్ మనం ఇవ్వాలి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీకు కావాలని కింద ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. లెఫ్ట్ రైట్ రెండు ఉంటే రెండు తీసుకోండి, లేదంటే లెఫ్ట్ ఒకటే తీసుకోండి. రైట్ చూస్తా, రైట్ అయితే ఉంది, లెఫ్ట్ పాదం అయితే ఉంది, రైట్కి ఏమో మనకి ఇది వచ్చింది కదా, కొంచెం ప్లేస్ వచ్చింది కదా. అయితే రైట్ ఉంది కూడా చెక్ చేస్తాను, ఎందుకంటే రైట్ కనిపించలేదు నాకు, లెఫ్ట్ ఒకటే కనిపించింది. కానీ రైట్ లెఫ్ట్ రెండు ఉన్నాయి, అది కూడా ట్యాగ్ చేస్తాను కింద. సో నాకైతే సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు అనమాట. ఏదైనా వస్తువు కొంటే ఒక్క 100 సార్లైనా దాని మీద ట్రయల్ వేస్తానండి, అది మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది ఏంటనేది. అసలు చాలా రకాలుగా ట్రై చేస్తానన్నమాట, వస్తుందా లేదా అని. ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా బాగానే వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. కుట్టు అనేది సన్నగా పడుతుంది అనమాట, అంతే. ఇప్పుడు ఇది మనం తీసేసి మన మిషన్ అది బిగించేస్తాను, ఎందుకంటే దగ్గర నుంచి ఒక వీడియో తీయాలి, పాదానికి పాదానికి మధ్యన గ్యాప్ ఎంత ఉంది ఏంటనేది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, కొనుక్కోండి. Thank you.